హాయ్, నమస్తే. నేను Sunil Chandra. Bhupalpally municipality ward council ఎన్నికల సమాచారాన్ని మీ ముందుంచుతుంది మీ జిఎస్ఎట్. ఇక వచ్చిన అవకాశాన్ని ఏ అభ్యర్థి కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేరు. పోటీలో నువ్వా నేనా అన్నట్టే ప్రచారం. ఉదయం నుండి రాత్రి వరకు ఎవరి వ్యూహాలు వారి, ఎవరి ప్రణాళికలు వారివి. అధికార పార్టీ అయితేనేమి, ప్రతిపక్షం అయితేనేమి, ఇండిపెండెంట్ అయితేనేమి, నువ్వా నేనా అన్నట్టే కొనసాగుతుంది భూపాలపల్లి మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారం. సీన్ కట్ చేస్తే భూపాలపల్లి గాంధీనగర్, ఎల్బీ నగర్ పద్దెనిమిదవ వార్డు. ఓవైపు ఓడిపోయిన సానుభూతి, మరోవైపు మానవత్వం అనే ఈ రెండింటిని కలగలిపితే ఎలా ఉంటుందో అదే నేనంటున్నాడు, అదే నా నైజం, అదే నా ఇజం అన్నట్టుగా ముందుకొస్తున్నాడు వేణుగోపాల్. మరి ఆ వేణుగోపాల్ ఏమంటుండో చూద్దాం మరి సరే మీ జిఎస్ ఎయిటీ ఫైవ్లో. కమాన్ వేణుగోపాల్.
ఎల్బీ నగర్, గాంధీనగర్ నుండి పోటీ చేస్తున్న కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మేము పాదాభివందనాలు చేస్తున్నా. గతంలో నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గౌను గుర్తుపై ఓడిపోయాను. ఈ ఒక్కసారి ఓటు వేసి నా ఈ యొక్క అవకాశాన్ని మీరు కల్పించాలని అక్క చెల్లెలకు, నా అన్న తమ్ముళ్లకు, నా బంధుమిత్రులకు, నా శ్రేయోభిలాషులు అందరికీ పేరు పేరున నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నాయకత్వం, రవి పటేల్ గారి నాయకత్వం, గోపాల్ గారి నాయకత్వం.
జై టీఆర్పీ, గుర్తుకే.
రణరంగమైన రాజకీయమైన నీ వెంటే ఉంటా అంటూ సపోర్ట్ ఇస్తుంది వేణుగోపాల్ శ్రీమతి. ఒకసారి స్ట్రేట్గా చెప్పమ్మా.
పద్దెనిమిదో వార్డు ఎల్బీ నగర్ మరియు గాంధీనగర్ అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు కత్తెర గుర్తుకు ఓటు వేసి రాజా వేణుగోపాల్ మా భర్త గారు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని మనవి.
రాజకీయానికి వయసక్కర్లేదు, ప్రజా సంక్షేమమే ధ్యేయమనుకుందో, లేదంటే ఇక్కడ ఈ నాయకుడి యొక్క మంచితనమే ముఖ్యమనుకుందో ఆ తల్లి మాటలు విందాం మరి ఒకసారి.
వేణుగోపాల్ని గెలిపిద్దాం. కత్తెర గుర్తుకు ఓటు వేసి వేణుగోపాల్ని గెలిపిద్దాం.
ఇక సీన్ కట్ చేస్తే మల్లన్న అనుచరుడు, భూపాలపల్లి జిల్లా టిఆర్పి అధ్యక్షుడు, తను నిలబెట్టిన పద్దెనిమిదవ వార్డ్ కౌన్సిలర్ మెంబర్ వేణుగోపాల్ గూర్చి రవి పటేల్ చెప్పిన మాటలు ఆ ఓటర్స్కి కనెక్ట్ అవుతాయా?
ఆ ఓటర్ కన్విన్స్ అవుతాడా? మరి ఎందుకు ఆ ఓటర్ కనెక్ట్ అవ్వాలి, కన్విన్స్ అవ్వాలి? మరి ఈ వేణుగోపాల్ని రవి పటేల్ ఎందుకు సూచిస్తుండో, GS eighty five ద్వారా రవి పటేల్ ఏం చెప్తుండో చూద్దాం మరొకసారి.
భూపాలపల్లి మున్సిపాలిటీ పద్దెనిమిదో వార్డు మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ అభ్యర్థి గాజా వేణుగోపాల్ గారు ఈ రెండు వార్డులలో ఈరోజు పూర్తిగా పర్యటిస్తే ముక్తకంఠంతో ప్రజలంతా కూడా గతంలో పోయినసారి ఏదైతే మేము అభ్యర్థులను ఎన్నుకున్నామో మమ్మల్ని నట్టేట ముంచి మా కాలనీ అభివృద్ధికి వాళ్ళకు తోడ్పడలేదు. మేము ఇలాంటి చదువుకున్న వ్యక్తి వేణుగోపాల్ని కనుక గెలిపించుకుంటే ఈరోజు మా పరిస్థితి ఇట్లా ఉండేది కాదని చెప్పి ఈరోజు మేము పర్యటన చేసిన క్రమం లోపల పెద్ద ఎత్తున ప్రజలు కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈసారి టీఆర్పీ పార్టీ నుండి కత్తెర గుర్తుతోటి వేణుగోపాలు గతంలో ఓడిపోయినందుకు సానుభూతిగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా మేమే కాకుండా మా పక్కన వాళ్ళని కూడా మోటివేట్ చేసి అత్యధిక భారీ మేయర్తో గెలిపిస్తామని ఈరోజు మాతో చెప్తా ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే సంతోషాన్ని ప్రతిరోజు కూడా ప్రతి గడపకు మేము తీసుకెళ్తాం. కత్తెర గుర్తుపై మీరందరూ కూడా ఓటేసి గెలిపించాలని మరొకసారి తీన్మార్ మల్లన్న పక్షాన, తెలంగాణ రాజ్యాధికార పక్షాన, నా పార్టీ పక్షాన, అలాగే మన వేణుగోపాల్ పక్షాన. ఎందుకంటే గతంలో కూడా గడప గడపకి వెళ్ళి కూడా అయినా కూడా డబ్బులే ఆ రోజు గెలిచినాయి. కానీ ఈ రోజు డబ్బు కాదు వ్యక్తి గెలుస్తాడని ప్రజలు అంటుంటే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి అభ్యర్థులు ఎవరు, వాళ్ళకున్న క్యాపబిలిటీ ఏంది, ఆస్తులు పెట్టుకొని వచ్చి ఈ రోజు డబ్బులు పట్టుకొని వచ్చి మేము ఓట్లు కొనుక్కుంటామంటే ప్రజలారా మన వేణుగోపాల్కు అత్యధికమైనటువంటి భారీ మెజారిటీ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. జై టిఆర్పి, జై తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న గారి నాయకత్వం, వేణుగోపాల్ గారి నాయకత్వం, వేణుగోపాల్ గారి నాయకత్వం.
మీ సునీల్ చంద్ర, బాయ్ బాయ్.